నమస్తే, welcome to Praja Chaitanyam. ప్రస్తుతం మనతో పొలిటికల్ analyst purushotham reddy గారు ఉన్నారు. సార్ ఆ, నమస్తే
నమస్తే అండి.
సార్. రఘురామకృష్ణరాజు ఎమ్మెల్యే సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ పై సంబంధించి జగన్ బెయిల్ రద్దు చేసి జైలుకు వెళ్ళాలని పిటిషన్ వేశారు. అది ఎంతవరకు పాసిబుల్ అవుతుంది సార్?
అంటే రఘురామకృష్ణరాజు గారు మొన్న వేసింది కేసుని త్వరితగతిన విచారణ చేసి పూర్తి చేయమని. అంతకుముందు ఒక సందర్భంలో సిబిఐ కోర్టులో జగన్ గారి బెయిల్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రద్దు చేయమని పిటిషన్ వేశాడు.
ఆ,
కోర్టు దాన్ని తిరస్కరించింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో కేసును త్వరితగతిన పూర్తి చేయండి, ఇందులో ప్రజా ప్రయోజనాలు ఉన్నాయి, ప్రజాధనం ఉంది, కాబట్టి తొందరగా పూర్తి చేయమని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేసినట్టున్నాడు. మొన్న సుప్రీంకోర్టులో చర్చ వచ్చింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో మీడియా ఛానల్స్ రకరకాల వార్తల్ని ప్రచురించాయి. కొన్ని మీడియా ఛానల్స్ రఘురామకృష్ణరాజుని మందలించినట్టు, మీరేంది డిక్టేట్ చేసేది అన్నట్టు కొన్ని వర్షన్స్ వచ్చినాయి. కొన్ని మీడియా ఛానళ్ళు పదేళ్ల పాటు డిశ్చార్జ్ పిటిషన్ల పేరుతో అసలు విచారణ జరగకుండా అడ్డుకుంటున్నారా, ఇదేంటిది, ఇది చాలా దుర్మార్గం అని ఆశ్చర్యపోయింది కోర్టు అన్నట్టుగా ఇంకొక కొన్ని ఛానల్స్ వేసాయి.
అవును.
లోపల ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ స్థూలంగా మొత్తం లైవ్ లాలో కానీ మళ్ళీ పరిశీలించినప్పుడు ఈ కేసుని ఎలా చూడాలి అనుకున్నప్పుడు రెండు మూడు అంశాలు ప్రధానంగా వస్తాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఎందుకు ఆలస్యం అవుతా ఉంది? దీనికి ప్రధానంగా సిబిఐ నుంచి కానీ పత్రికల్లో వచ్చిన వార్తలు ఏంటంటే పదే పదే డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తడం వల్ల లెంతీగా ప్రాసెస్ నడుస్తుంది. ఇంతవరకు కేసు ఎఫ్ఐఆర్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇతరులపైన కేసు పెట్టారో ఆ ఎఫ్ఐఆర్ పైన వాదనలే ప్రారంభం కాలేదు. ఇంకా దాంట్లో ప్రారంభమయ్యేది ఎప్పుడు, సిబిఐ కోర్టు ఎప్పుడు, హైకోర్టు ఎప్పుడు, ఇప్పుడు జరిగేదా జరగదా, డిశ్చార్జ్ పిటిషన్ చుట్టూ మొత్తం నడుస్తుంది. డిశ్చార్జ్ పిటిషన్లు దుర్వినియోగం చేస్తున్నట్టుగా ఇంటర్ప్రిటేషన్ చేస్తున్నాయి కొన్ని పత్రికలు. రెండో, జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేసేసేవాళ్ళు అన్నట్టు ఇంకొక యాంగిల్ ఒకటి. ఈ రెండింటిని మన పరిశీలన, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి కేసులో డిశ్చార్జ్ పిటిషన్లు పదే పదే వస్తున్నాయి, ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఇబ్బంది వస్తుందా? నాకున్న అవగాహన మేరకు సిబిఐ కేసులు ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పెట్టారో, ఆయన పదహారు నెలలు జైల్లో ఉన్నాడో, దానికి సంబంధించిన కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కానీ బెయిల్ రద్దు చేయడం కానీ సాధ్యం కాదు. తీర్పు ఏమొస్తుంది అనేది కోర్టులు చెప్తాయి. కానీ ఈ లోపల ఆయన అరెస్ట్ చేయడం కానీ బెయిల్ రద్దు చేయడం కానీ జరగదని నేను అనుకుంటున్నాను. దానికి కారణం ఏంటంటే, నెంబర్ వన్, డిశ్చార్జ్ పిటిషన్లు ఎందుకు పదే పదే వేస్తున్నారు, ఎక్కువ మంది వేస్తున్నారు? డిశ్చార్జ్ పిటిషన్లు కానీ క్వాష్ చేయమని పిటిషన్ కానీ అది ముద్దా యొక్క హక్కు, అది రాజ్యాంగం కల్పించిన హక్కు. డిశ్చార్జ్ పిటిషన్ అంటే అర్థం ఏంటి? విచారణ సంస్థ తన పైన నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ని పరిశీలిస్తే సో అండ్ సో ఆర్గ్యుమెంట్ వాళ్ళు చేస్తున్నారు, సో అది ఇల్లీగల్, అది లీగల్ వ్యాలిడిటీ లేదు, కాబట్టి కేసును కొట్టేయండి అని కోర్టు ముందు ముద్దాయి వాదిస్తాడు.
ఉమ్,
అసలు కేసుకే వాల్యూ లేదని, అది వాళ్ళ రైట్.
ఓకే సార్.
ఇప్పుడు కేసుకు వాల్యూ ఉందని వాదన ఎవరు చేయాలి, నిరూపించుకోవాలి, విచారణ సమస్య అయినా సిబిఐ చేసుకోవాలి.
అవును.
దీనిలో జగన్మోహన్ రెడ్డి గారు ముద్దాయిలు సహకరించేది ఏమి ఉండదు.
అవును.
ఇది ఫస్ట్ పాయింట్. ఎక్కువ మంది ఎందుకు వేస్తున్నారు?
ఉమ్,
అప్పుడు మన సబితా ఇంద్రారెడ్డి గారి ఇంటర్వ్యూని మళ్ళీ లాగాల్సి వస్తుంది. సబితా ఇంద్రారెడ్డి గారు మొన్న ఒక సంచలన ప్రకటన చేశారు.
ఓకే.
వారు ఏమంటారు, నా పైన ఐదు సిబిఐ కేసులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడం కోసం మా అందరి మీద కేసులు పెట్టారు అని ఆమన్నారు.
అవును.
మనకు తెలియదు. దీన్ని మన వ్యాలిడిటీగా తీసుకుంటే దాదాపు ఇరవై ఐదు ముప్పై మంది దగ్గర ముప్పై మంది దాకా జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఉన్నారు.
అవును.
వీళ్ళందరూ హై ప్రొఫైల్ పర్సనాలిటీస్, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు అందరూ. సహజంగా వాళ్ళు పవర్ఫుల్ లాయర్లను పెట్టుకుంటారు, ఆర్గ్యుమెంట్లు చేస్తారు. వీళ్ళందరూ పిటిషన్లు వేస్తున్నారు. అసలు మాకు మా పైన నేరం ఏదైతే ఆమోద మీరు పెట్టారో ఆ పిటిషన్, అది ఆ ఎఫ్ఐఆర్ని నమోదైనప్పుడు మీరు చేసిన నేరంకి, మీరు చేసిన నేరారోపణకి, మీరు చూపిన వెడి ఎవిడెన్స్కి, ఎఫ్ఐఆర్కి ఏం పొంతనున్నట్లేదు, కాబట్టి కేసును రద్దు చేయండి అని వాళ్ళు పిటిషన్ వేసింది, డిశ్చార్జ్ పిటిషన్. కాబట్టి అవి వాళ్ళ హక్కు. అది ముప్పై మందిని మీరు కేసులో పెట్టిన తర్వాత ముప్పై మంది వేస్తారు, దాన్ని ఎవడు ప్రశ్నించగలడు? ఇది సాధ్యం కాదు. కాబట్టి డిశ్చార్జ్ పిటిషన్ అని వాళ్ళు వేస్తారు. ఇంకొక వాయిదా ఎక్కడ వస్తుందంటే కేసుని లాంగ్ ప్రొఫైల్లో నడుస్తూ ఉంటాయి, మళ్ళీ జడ్జి మారిపోతున్నాడు, కొత్త జడ్జి వచ్చి మళ్ళీ మొదటికి వింటున్నాడు. ఖచ్చితంగా ఏ జడ్జి వచ్చినా మొత్తం వింటాడు, మొదటి నుంచి వింటాడు. ఎందుకంటే ఇప్పుడు జిల్లా కోర్టు ఇచ్చిన తీర్పుని హైకోర్టు జడ్జీలు మారుస్తున్నారు, హైకోర్టు ఇచ్చిన తీర్పుని సుప్రీంకోర్టు జడ్జీలు మా అంటే జడ్జి మొత్తం విన్న తర్వాత వాళ్ళు విచక్షణ రాజ్యాంగం ప్రకారం ఇచ్చినటువంటి రైట్స్ చట్టం ప్రకారం వాళ్ళు యాక్ట్ చేస్తారు. కాబట్టి ఒక జడ్జికి ఒక జడ్జి తేడా ఉందంటే వాళ్ళు ముందున్నటువంటి సాక్ష్యాలు, వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన బట్టి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు.
అవును.
కాబట్టి ప్రతి జడ్జి మొదటి నుంచి వింటాడు. అప్పుడు ఏం చేయాలి కోర్టులు, అది కోర్టుల అంతర్గత వ్యవహారం. జడ్జీల్ని ఆ కేసు అయ్యేంత వరకు మార్చకుండా చూసుకోవాలనేది కోర్టు అంతర్గత వ్యవహారం, దాన్ని మనం ఎవరు ప్రశ్నించలేము. ఇది మొదటి అంశం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి డిశ్చార్జ్ పిటిషన్లు కంటిన్యూ అవుతాయి. దాన్ని పరిష్కరించుకోవాల్సింది, దాన్ని విచారించాల్సింది విచారణ సమస్యలే తప్ప తొందరగా పూర్తి చేయాలంటే కోర్టులు ఏర్పాట్లు చేసుకోవాల్సి, ముద్దాయిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి దానికి ఉపయోగపడడం, దానికి మీకు సహకరించే పద్ధతి ఉండదు. మీకు విచారణ సమస్య సహకరించడం అంటే అప్రూవల్గా మారడం. మేము తప్పే చేయలేదు బాబు అని వాళ్ళంటా ఉంటే మీకు అప్రూవల్ ఎట్ట మారుతాడు, మీకు ఎట్ట సహకరిస్తారు? మీరు చేసిన ఆరోపణల తప్పు, మా పైన రాజకీయ కక్షతో కేసు పెట్టారని జగన్మోహన్ రెడ్డి గారు వాదిస్తూ ఉంటే మీకు మాకు సహకరించండి అంటే ఎట్ట సహకరిస్తారు? సాధ్యం కాదు. మీకు మీ ఆరోపణలకే వాళ్ళు నెగిటివ్ ఉన్నారు. మీరు ఆరోపణలు జగన్ తప్పు చేశాడని, నేను తప్పు చేయలేదని అంటున్నాడు, మీకు ఎట్ట సహకరిస్తారు? అది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి డిశ్చార్జ్ పిటిషన్ అనేది ఎక్కువ మందిని పెట్టడం వల్ల హై ప్రొఫైల్ ఉన్న వాళ్ళు కేసులు పెడతారు, డిశ్చార్జ్ పిటిషన్ తేలేంత వరకు అసలు కేసు నడవదు. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ రద్దు అయిపోతుందా? నా దృష్టిలో సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదంటే బెయిల్ ఇవ్వడం కోర్టు యొక్క విచక్షణ అధికారం, అంటే జడ్జి యొక్క విచక్షణ అధికారం. కానీ బెయిల్ రద్దు చేయడం జడ్జి యొక్క విచక్షణ అధికారం కాదు. తగిన ఆధారాలు ఉంటే రద్దు చేయాలి. బెయిల్ ఇవ్వడం జడ్జి యొక్క విచక్షణ అధికారం, బెయిల్ రద్దు చేయడం ఆధారాలతో చేయాలి తప్ప నేను నమ్ముతున్నానని చెప్పి జడ్జి చెప్పడానికి లేదు. జడ్జి విచక్షణ అధికారం కింద రాదు బెయిల్ రద్దు చేయడం. బెయిల్ ఒకసారి పొందిన తర్వాత ఏ బెయిల్ షరతులు అయితే పెట్టిందో కోర్టు బెయిల్ ఇవ్వడానికి, ఆ బెయిల్ షరతులు ఉల్లంఘించినప్పుడు తగిన ఆధారాలు విచారణ సంస్థ కోర్టు ముందు ప్రవేశపెట్టినప్పుడు ఆయన బెయిల్ రద్దు చేసే అవకాశం ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలల తర్వాత బెయిల్ ఇచ్చారు. బెయిల్ షరతులు ఏం పెడతారు? సాధారణంగా ఏం పెడతారంటే విదేశాలకు వెళ్ళకూడదు, వెళ్ళాలనుకుంటే మా పర్మిషన్ తీసుకోవాలి. నెంబర్ టూ, సాక్షుల్ని ప్రభావితం చేయడం కానీ బెదిరించడం కానీ చేయకూడదు. ఇది ప్రధానంగా బెయిల్ పిటిషన్ బెయిల్ షరతులు ఏ ముద్దాయికైనా ఇచ్చేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు చెప్పేది ఏంది, ఆయన ఎట్లా ఇప్పుడు బయట పోవాలంటే ఖచ్చితంగా కోర్టు పర్మిషన్ తీసుకొని పోతున్నాడు, వాళ్ళని ప్రెజర్ చేస్తారు. ఇప్పుడు ఉదాహరణ ప్రెజర్ అంటే అర్థం ఏంటి? ముద్దాయిలు అంటే ఎవరు, సాక్షులు అంటే ఎవరు? ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళందరూ పెట్టున్నారు. వాళ్ళు జగన్ దగ్గరనే పనిచేస్తున్నారు, వాళ్ళని ఆయన ప్రభావితం చేస్తున్నారు. అప్పుడు ముఖ్యమంత్రి కూడా, ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా కాదు, ఆయన ప్రభావితం చేయడానికి లేదు. ఒకవేళ ఆయన కెపాసిటీతో భవిష్యత్తులో ముఖ్యమంత్రి ప్రభావితం చేయాలి, ఏమని ప్రభావితం చేయాలి? ఈ కేసులో నాకు అనుకూలంగా ఉండండి అని ఆయన ప్రభావితం చేయాలి, అంతే కదా. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ల పైన కానీ హై ప్రొఫైల్లో ఉన్న పారిశ్రామిక కేసు ఏంటి, మీరు అది తప్పు చేశారని అప్పుడు జగన్ గారికి వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడడంటే వాళ్ళు కూడా తప్పు ఒప్పుకున్నట్టే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఎందుకు ప్రెజర్ చేయాలి? వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డితో సమానంగా మీరు ఆరోపణలు చేస్తున్నారు వాళ్ళ పైన. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి ఉత్పన్నం కాదు, ప్రెజర్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా దాంట్లో ముద్దాయిలుగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెజర్ చేసేసి వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టేస్తాడు అనేది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం ఐఏఎస్ అనే పేరైనా పెట్టారు. ఇప్పుడు అది కూడా కాదు, ఆయన ప్రతిపక్ష నాయకుడు. కాబట్టి ప్రెజర్ చేయడం అనే పాయింట్ కానీ లేదా లేదా అవకాశం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి బెయిలు ఇవ్వడం ఇవ్వకపోవడం ఎట్లా చూడాలి? ఉదాహరణకు ఏడు సంవత్సరాలు పైబడి కేసులో అంటే శిక్ష పడే కేసుకి తొంభై రోజుల్లో బెయిల్ ఇచ్చేవాళ్ళు. ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు లోబడి శిక్ష పడేదైతే అరవై రోజుల్లో బెయిల్ ఇచ్చేవాళ్ళు. ఇది చట్టం. దీనిపైన ఏం చేస్తున్నారు మా విచారణ సంస్థలు, అధికారంలో ఉండేవాళ్ళు తొందరగా జైల్లో పెట్టి ఎక్కువ రోజులు జైల్లో పెట్టడం కోసం ఏం చేస్తారంటే అరవై యాభై తొమ్మిది రోజులు యాభై రోజుల వరకు చూస్తారు, మళ్ళీ కొత్త కేసు పెడతారు, మళ్ళీ అరవై రోజులు, మళ్ళీ కొత్త కేసు పెడతారు, మళ్ళీ అరవై రోజులు. ఇది ఒక రకంగా ముద్దాయిని పౌరుడి యొక్క హక్కుల్ని కాలరాయడం అవుతుంది అనేసి పీటీ వారెంట్లు అంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో మీకు అది పదే పదే వినపడింది. పీటీ వారెంట్ అంటే ఏంటంటే కోర్టు ఏం చెప్పిందంటే ఇట్లా ముద్దాయిని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి, జగన్ గారి కేసు కాదు జనరల్, మీరు ఏదైనా పాత కేసులు కొత్త కేసులు ఏదైనా ఉన్నా పీటీ వారెంట్ వేసి అవన్నింటిని కలిసి ఒకేసారి విచారించి మీరు విచారణ ముగించండి అని చెప్పింది కోర్టు. ఎఫ్ఐఆర్ని పూర్తి చేయండి అని మళ్ళీ ఆర్గ్యుమెంట్ జరుగుతాయి. కాబట్టి అరవై రోజుల్లో డెబ్ తొంభై రోజుల్లో బెయిల్ ఇక తప్పదు. కాబట్టి పదహారు నెలలు జైల్లో పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ పదే పదే ఎఫ్ఐఆర్లు నమోదు చేసి. ఆ పదే పదే ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం వల్ల ఎక్కువ మంది మీరు దాంట్లో కేసులో ఇరికిచ్చారు. సబితా ఇంద్రారెడ్డి గారి మాటల్లో చెప్పాలంటే ఎక్కువ మంది ఇచ్చినప్పుడు వాళ్ళందరూ డిశ్చార్జ్ పెట్టి చేస్తారుగా. కాబట్టి ఎక్కువ మంది ఎందుకు పెట్టారు, దాంట్లో వ్యాలిడిటీ ఉన్నాయి లేవు. కాబట్టి ఇవన్నీ పరిశీలించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే ఇప్పటివరకు పదహారు నెలలు జైల్లో ఉండి బయట వచ్చి ఆయన మీద కేసులు అయితే ఉన్నాయో, రఘురామకృష్ణరాజు ఏ కేసు అయితే సుప్రీంకోర్టులో వేసి తొందరగా విచారించమన్నాడో ఈ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కానీ తిరిగి బెయిల్ రద్దు చేయడం కానీ సాధ్యం కాదు. ఈ గ్రౌండ్ చూసుకున్నప్పుడు నాకు అర్థమైనంత మేరకు రఘురామకృష్ణరాజు గారి కేసు ఆల్రెడీ బెయిల్ పిటిషన్, మళ్ళీ ఏమైనా బెయిల్ పిటిషన్ రద్దు కోరతాడా?
కోరాడు ఒకసారి, మీ గమనంలో ఉంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బెయిల్ పిటిషన్ రద్దు చేయమని కోరాడు. కోరితే కోర్టు తిరస్కరించింది, తగిన గ్రౌండ్ లేదని చెప్పింది. రెండు, ఇప్పుడు డిశ్చార్జ్ పిటిషన్ పదే పదే వేస్తున్నారంటే అది కోర్టులో అంతర్గత విషయం, ఏంది జడ్జీలు మారిపోతున్నారు అనేది అది కోర్టు చూసుకోవాలి, జగన్ గారికి సంబంధించిన విషయం కాదు. డిశ్చార్జ్ పిటిషన్ వేయొద్దు అని చెప్పే అధికారం కోర్టుకి ఏం లేదు, లేదా విచారణ సమస్య కూడా లేదు. తొందరగా విచారించి పూర్తి చేసే రైట్ వాళ్ళకు ఉంటుంది తప్ప వేయదని. కాబట్టి డిశ్చార్జ్ పిటిషన్లు ఆలస్యం అవుతుంది పదే పదే వేస్తున్నారన్నా, లేదా డిశ్చార్జ్ పిటిషన్లు ఆలస్యం అవుతున్నా కోర్టు ఆలస్యం జగన్ గారికి సంబంధించిన మ్యాటర్ కాదు అది. అది విచారణ సంస్థలు కోర్టులు తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి ఈ రీత్యా చూసినప్పుడు రఘురామకృష్ణరాజు రెండు అయిపోయినాయి, డిశ్చార్జ్ పిటిషన్లు అయిపోయినాయి, కోర్టు తిరస్క కోర్టు దాన్ని అంగీకరించదు. రెండో వైపు బెయిల్ పిటిషన్ రద్దు కూడా ఒకసారి వేశాడు, తిరస్కరించారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కేసును మనం చూసినప్పుడు పాత కేసు ఇది, కొత్త కేసు ఏదైనా వచ్చి అరెస్ట్ చేసి నేను చెప్పలేను, కానీ పాత కేసుల్లో ఆయన అరెస్ట్ చేయడం కానీ బెయిల్ రద్దు చేయడం కానీ ఇప్పట్లో సాధ్యం కాదు.
Thank you thank you sir.